Welcome to Sharada' Corner. ఈరోజు రథసప్తమి. రస రథసప్తమి మరియు సూర్య జయంతి కూడా. సూర్యుడు ఈరోజు తన ఏడు గుర్రాల రథం ఎక్కి దక్షిణాయనం ముగించి ఉత్తరాయణ దిశగా ప్రయాణం సాగిస్తాడట. అందుకే ఈరోజు నుండి రథ రథసప్తమిని ఇంత పవిత్రంగా భావిస్తారు. మరి సూర్యుని యొక్క రథానికి ఎన్ని గుర్రాలు ఉంటాయి? ఏడు గుర్రాలు ఉంటాయి. ఏడు గుర్రాలు ఎందుకు ఉంటాయి అంటే ఏడు గుర్రాలు ఏడు వారాలకు సంకేతాలు. ఏడు గుర్రాలను వేద ఛందస్సులు అని అంటారు. వాటి పేర్లు ఒకటి గాయత్రి, రెండు త్రిష్ణుప్, మూడు జగతి, నాలుగు అనుష్టుష్, ఐదు పంక్తి, ఆరు బృహతి, ఏడు ఉష్టికు అనే ఏడు గుర్రాల రథంపై బాణుడు స్వారీ చేస్తాడు. మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాశుల్లో ప్రయాణిస్తాడు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడు సమ ఏడాది సమయం పడుతుంది, అంటే ఒక సంవత్సరం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుడు పుట్టినరోజు మాత్రమే కాదు, రథాన్నెక్కి సూర్యుడు సాగించే ప్రయాణము ఈ రోజు నుండి మొదలవుతుందని అర్థం. ఈ సూర్యుడు ఈ రథాన్నెక్కి ద్వాదశ రాశులలో అంటే పన్నెండు రాశులలో సంచరిస్తాడు. విశ్వం ఒక వృత్తంలా భావిస్తే దానికి మూడు వందల అరవై డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం చెబుతుంది. సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ మూడు వందల అరవై రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు, అంటే ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్యులు ఈ సృష్టి చక్రాన్ని పన్నెండు రాశులుగా విభజించి ఒక్కొక్క రాశిని ముప్పై డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక్కొక్క మాసముగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒక్కడే అయిన విశ్వంలో ఇంకా పదకొండు మంది సూర్యులు ఉన్నట్లు పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు మాత్రం వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను కనుగొన్నారు. వారే ద్వాదశ ఆదిత్యుల పేర్లు కూడా చెప్పుకుందాం. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కర. వీరి ద్వాదశ మాసాలకు ఆది దేవతలు. వీటి కారణంగానే పన్నెండు రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. ఉత్తర దిశలో మాఘమాసంలో అర్కనామంతో సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణం ఉత్తరాయణం స్టా పూర్ మొదలవుతుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన సూర్యుడు ఈ రోజు నుంచి ఉత్తర దిశగా దిశగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృదేవ ఋషి తర్పణాలనివ్వాలనే సమ నియమాన్ని నిర్ణయించారు. శత్రుబాధలు తొలగిపోవడానికి సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడి ఆత్మ కాబట్టి సూర్యోపాసన చేస్తే రోగ శత్రుబాధలు నశిస్తాయి. మన మంత్రపుష్పాలలో ఒకటైన ఒకటిగా పేర్కొనే యోపం పుష్పం వేదా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అనే వాక్యాలు దీనికి సంబంధించినవే సంబంధించినవే. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడట. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్ల శరీరానికి సహజ సిద్ధంగానే విటమిన్ డి లభిస్తుందని తెలుసు కదా. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాగ్మయం, సంధ్యావందనము, సూర్య నమస్కారాలు, అర్ఘ్యప్రదానము మొదలైన ప్రక్రియల్ని ప్రవేశపెట్టింది. మన పూర్వీకులు ఏది చేసినా మనకు మేలు జరిగేటట్లే చేశారు.